హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను పరాటాతో చీలా రెసిపీని చూపించబోతున్నాను. ఎప్పుడు బేసన్తో చీలా కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీకి పరాటాతో చీలా చాలా బాగుంటుందండి. సో ఉదయాన్నే అన్ని వెజిటేబుల్స్తో మనము తీసుకోవడం చాలా మంచిది కదా. సో అందుకని నేను వెరైటీగా పరాటాతో చీలా రెసిపీని చూపిపోతున్నాను. దానికోసం ముందుగా నేను ఒక బౌల్లో పచ్చిమిర్చిని ఒకటి ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. టమాటో ఒకటి ఇలా కట్ చేసి వేసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులో ఒక క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకున్నానండి. అందులోకి ఒక నిమ్మ చెక్క ఇలా పిండుకుంటున్నాను. సో తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. జీరా పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకుంటున్నానండి. మిరియాల పొడి పావు స్పూన్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. అందులోకి కావాలంటే మీరు పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదంతా ఉండలు లేకుండా చక్కగా బాగా కలుపుకోవాలండి. సో జారుగా ఉండాలండి కన్సిస్టెన్సీ అంతా. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈ రెసిపీ అనేది ఎంత చక్కగా తీసుకోవచ్చండి. అంతేకాదు ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా మనము చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే నేను వేసాను కదా. సో ఇది తయారు చేయడం కూడా చాలా తేలికేనండి. సో తర్వాత నేను ఒక చపాతీని ఇలా ప్యాన్ మీద కాల్చుకుంటున్నాను. అది కూడా ఆయిల్ లేకుండా. ఒక సైడ్ కాలిన తర్వాత ఇప్పుడు నేను ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. సో ఒక గరిటతో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీన్ని నేను టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ప్రెస్ చేస్తూ కాల్చుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్ మీద ఎందుకు కాల్చుకుంటున్నానంటే, సో శనగపిండి వేసాను కదా, అది బాగా కుక్ అవ్వాలి కాబట్టి లోపల వరకు వెళ్ళాలి కాబట్టి లోటు మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తిప్పుకుంటున్నానండి. తిప్పుకున్న తర్వాత ఇలా ఒకసారి మళ్ళీ చక్కగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకుంటున్నాను. సో ఇది తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇది ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసా. మార్నింగ్ పూట ఎటువంటి హడావులు లేకుండా ఎంచక్కగా ఈజీగా మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను కదా, అన్నిటినీ ఇలా రెడీ చేసేసుకున్నాను. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇందులోకి ఏదైనా రైతాతో కానీ లేదు ఏదైనా గ్రేవీ కర్రీస్తో తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మీరు ఇలా తీసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటారు కూడా. సో ఇంకెందుకు ఆలస్యం, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.